Nationalised award వచ్చిన farmhouse అమ్మకానికి అయితే ఉందండి. ఎకరం ప్రాపర్టీ అనమాట. నేషనలైజ్డ్ అవార్డు అయితే ఈ ప్రాపర్టీకి వచ్చింది. ఈ ప్రాపర్టీలో మీరు చూసుకున్నట్లయితే 3 కోళ్ళ ఫామ్ sheds అయితే ఉన్నాయి. అట్లాగే కొరమేను చేపలు సంబంధించిన చేపల తొట్లు కూడా ఇందులో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కల్టివేట్ అయితే చేస్తున్నారనమాట. పంట పండిస్తున్నారు కొరమేనుది. అట్లాగే G+1 and pent house కలిగిన హౌస్ కూడా ఉందండి. అండ్ ఒక swimmingpool కూడా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. DTDC కన్వర్షన్ ల్యాండ్ అండి ఈ ప్రాపర్టీ. సో కన్వర్షన్ కూడా అయింది ఈ ప్రాపర్టీకి. అట్లాగే సీసీ కెమెరాస్ ఉన్నాయి అండ్ ఇన్వర్టర్ కూడా ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SBAssociate and RBproperties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి అయితే మీరు ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అండ్ మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కూడా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీకు ఏలూరులో వచ్చిన ఒక ఎకరం ఫామ్ హౌస్ అయితే ఉందండి. ఈ ఫామ్ హౌస్లో మీకు కొరమేను చేప పిల్లలు పెంచుకోవడానికి అండ్ చేపల తొట్టెలు కూడా ఉన్నాయి. అండ్ కల్టివేట్ అయితే చేస్తున్నారనమాట. కొరమేను చేప పిల్లల్ని అయితే పెంచుతున్నారు. దీని ద్వారా కూడా మనకి ఈ ఫామ్ హౌస్కి ఆదాయం అయితే వస్తుంది. అట్లాగే 3 కోళ్ళ ఫామ్ sheds కూడా ఉన్నాయండి. ఇందులో నాటుకోళ్ళు సంబంధించి మనకి పందెపు కోళ్ళు అయితే పెంచడం అయితే జరుగుతుంది. ఇవి చిన్నపిల్లల్ని పెంచి అండ్ పందెపు కోళ్ళు ఎవరైతే కొంటారో వాళ్ళకైతే అమ్మకానికి అయితే పెట్టడం జరుగుతుందండి. సో దీని నుంచి కూడా ఆదాయం పర్ ఇయర్ అయితే వీళ్ళు చెప్పడం అయితే మనకి 40 లక్షల వరకు సపరేట్గా అయితే ఈ పందెపు కోళ్ళ నుంచి అయితే ఆదాయం వస్తుందని తెలియజేశారు. అండ్ అట్లాగే మనకి పర్ ఇయర్ ఈ ప్రాపర్టీని కనుక మనం కోళ్ళ ఫామ్ నుంచి కానివ్వండి, అట్లాగే ఇటు చేపల నుంచి కానివ్వండి మనం పెంచినట్లయితే మాత్రం పర్ ఇయర్ 12 లక్షల వరకు ఆదాయం అయితే వస్తుందండి. Nationalaward కూడా వచ్చిన ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ DTDC కన్వర్షన్ సైట్ అండి. మనకి ప్రపోజల్ రేట్ వచ్చేసేసరికి 3 కోట్ల రూపాయలు అయితే చెప్తున్నారు. మీరు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు.